Updates. Right, Karimnagar, Medak, Nizamabad, Adilabad పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు మరి కాసేపట్లో కౌంటింగ్ జరగబోతుంది. Karimnagarలోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో కౌంటింగ్ కు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్.
శ్రావణి, Karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఏవైతే ఉన్నాయో ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఈ రెండు, ఒక టీచర్ ఒక గ్రాడ్యుయేట్ రెండు స్థానాలకు సంబంధించిన ఎన్నిక గత గత ఇరవై ఆరవ తేదీన జరిగింది. అయితే ఇప్పుడు కౌంటింగ్ అనేది జరుగుతూ ఉన్నది. కౌంటింగ్కి సంబంధించి మనం కనుక చూసినట్టయితే మొత్తంగా గ్రాడ్యుయేట్ టీచర్ రెండింటికి సంబంధించి ముప్పై ఐదు టేబుల్లను ఏర్పాటు చేశారు. ఈ ముప్పై ఐదు టేబుళ్లకు సంబంధించి కనుక మనం పరిశీలించినట్టయితే ఇరవై ఒక టేబుల్లు గ్రాడ్యుయేట్కు, పదిహేను టేబుల్లు మొత్తంగా ఏదైతే ఉందో టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి పద్నాలుగు టేబుళ్లను ఏర్పాటు చేశారు. టీచర్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఫలితం త్వరగా వెలువడే అవకాశం ఉంది. ఈ రోజు అర్ధరాత్రి కానీ రేపు ఉదయం కానీ ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించిన ఫలితం అయితే వెలువడుతుంది. ఎందుకంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది ఓట్లు మాత్రమే టీచర్ కాన్స్టిట్యున్సీకి పోలాయి కాబట్టి పద్నాలుగు టేబుళ్లు ఉంటాయి. రెండు రౌండ్లలోనే దాదాపు ఫలితం వెలువడే అవకాశం ఉంది. రెండవ ప్రాధాన్యత కనుక వెళ్తే, రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కనుక వెళ్తేనే రేపు ఉదయం వరకు పట్టే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉన్నది. గ్రాడ్యుయేట్కి సంబంధించి కనుక చూసినట్టయితే మూడు లక్షల యాభై ఐదు వేల ఓట్ల ఓట్లకు కాను రెండు లక్షల రెండు లక్షల యాభై వేల మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. దాదాపు డెబ్బై శాతం పోలింగ్ గ్రాడ్యుయేట్కు సంబంధించింది దా నమోదైంది. అయితే గ్రాడ్యుయేట్కి సంబంధించి ఇక్కడ ఒక చిక్కు చిక్కు అయితే ఏర్పడింది. ఎందుకనంటే గ్రాడ్యుయేట్కి సంబంధించి మొత్తంగా యాభై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఒక జంబో బ్యాలెట్ అయితే ఉంది. ఆ జంబో బ్యాలెట్లను ఒక్కొక్క బ్యాలెట్ను యాభై బ్యాలెట్లను కలిపి ఒక కట్టగా కడతారు. మొత్తంగా ఈ రెండు లక్షల యాభై వేల ఓట్లను కట్టలు కట్టడానికి దాదాపు ఒక రోజు సమయం పట్టే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అయితే ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉన్నది. మొత్తంగా ఈ వీటిని కనుక మనం పరిశీలించినట్టయితే, కౌంటింగ్ సరళిని కనుక పరిశీలించినట్టయితే కౌంటింగ్కి సంబంధించి ఎనిమిది వందల యాభై మంది సిబ్బందిని ఇప్పటికే నియమించారు. ఎనిమిది వందల యాభై మంది సిబ్బందికి ఇరవై ఇరవై శాతం మంది అదనపు సిబ్బందిని ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రం పరిసర ప్రాంతాల్లో పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. దాదాపు నాలుగు వందల డెబ్బై మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. కౌంటింగ్ మూడు రోజుల పాటు కొనసాగుతుందని చెప్పేసి అధికారులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉన్నది. గ్రాడ్యుయేట్ కి సంబంధించి రెండవ ప్రాధాన్యతకు కూడా వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా రెండు రోజుల నుంచి మూడు రోజులు సమయం పడుతుందని చెప్పేసి అయితే అధికారులు ఎక్స్పెక్ట్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది శ్రావణి.